హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా పిల్లరా? రండి, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా ఆశీర్వదించబడేటట్టుగా మీరే కారణం కావాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. అనేక మందికి దీవెనకరంగా మనం ఉండాలండి. మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్లల, యోబు గ్రంథంలో 16వ అధ్యాయం 19వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. నా పక్షమున సాక్ష్యం పలుకువాడు పరమందున్నాడు. Job 16:19. Even my witness is in heaven, my advocate is on high. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి ఇది చక్కటి మాటలుగా మనకి కనబడుతూ ఉన్నాయి కదా, గొప్ప నిరీక్షణతో కూడిన మాటలుగా కనబడుతున్నాయి. యోబు భక్తుడు మరి తన పక్షంగా ప్రభు ఉన్నాడనే గొప్ప ధైర్యాన్ని ఇక్కడ ప్రకటిస్తున్నాడండి. నిజమే, మన పక్షంగా ఉండేవాడు, మన న్యాయవాది లేకపోతే అడ్వకేట్ మన ప్రభు మాత్రమేనండి. మన పక్షంగా ఆయన వాదిస్తాడు, మనల్ని గెలిపిస్తాడండి. చాలా మంది మన మీద నెపాలు మోపడము, లేకపోతే ఏదో ఒక నిందలు మోపడం జరుగుతూ ఉంటుందండి. అంతేకాదు, లోక సంబంధంగా చూస్తే ఎన్నో తగాదాలు, ఎన్నో వ్యాజ్యాలు, ప్రియులారా, కోర్టు సమస్యలు, ఇటువంటి పరిస్థితులు అన్నింటిలో ఎవరు నాకు సహాయం చేస్తారు, ఎవరు నా పక్షంగా ఉంటారు అని చెప్పేసి అనేక మార్లు బాధపడుతూ బ్రతుకుతూ ఉంటాము. అయితే ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది కదా, మన పక్షంగా వ్యాజ్యమాడేవాడు మన ప్రభు మాత్రమే. ఆయన పరములో ఉన్నాడండి. కాబట్టి అందరికంటే గొప్పవాడు, అందరికంటే ఉన్నతమైన వాడు, నిజమైన న్యాయకర్త, న్యాయాధిపతి అయిన దేవుడు నేనా పక్షంగా ఉన్నాడు. యోబు స్నేహితులు అనేక సార్లు ఆయన వాదించారు. వాదనల ద్వారా అతను మరి ఇబ్బంది పడినట్లుగా, యోబు భక్తుడు ఇబ్బంది పడినట్లుగా చూస్తూ ఉన్నాము. ఇలాంటి సందిగ్ధ పరిస్థితులలో ఇప్పుడు ఒక నిరీక్షణను వెలువచ్చుతున్నాడు. నా పక్షంలో ఉన్నవాడు నా ప్రభువు, ఆయన నా పక్షంగా సాక్ష్యం పలుకుతాడు అని చెప్పేసి మరి దేవుని యొక్క వాక్యంలో మరి యోబు అంటున్న మాటలు మనం వింటున్నాం. ఈ రోజు నువ్వు ఎలాంటి సమస్యలో ఉన్నావు ప్రియ దేవుని బిడ్డ? నువ్వేమీ కృంగిపోవలసిన పని లేదు. ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీ పక్షంగా ఉన్నాడు. నీ పక్షంగా ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడన్న సంగతిని నువ్వు మర్చిపోవద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను.
మరి యేసయ్య మనందరి పక్షంగా ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖనం మనకి సాక్ష్యం చెప్తుంది. యోహాను మొదటి పత్రికలో 2వ అధ్యాయం 1వ వచనం ప్రకారంగా ప్రతి విశ్వాసి పక్షంగా ప్రస్తుత న్యాయవాది అయిన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారండి. కాబట్టి నువ్వేమి భయపడవలసిన పని లేదు. నీ ప్రతి సమస్య, కష్టం, ఇరుకు, ఇబ్బంది సమస్తం ఆయన పాదాల చెంత తీసుకురా. ప్రతి వ్యాజ్యము, ప్రతి గొడవలు, పిల్లల ప్రతి అడ్డంకులు ప్రభు పాదాల చెంత తీసుకొస్తే ఆయన గొప్ప న్యాయవాదిగా, గొప్ప అడ్వకేట్గా. ఈ అడ్వకేట్కి నువ్వేమి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదండి. లక్షలు లక్షలు ఏమి ఖర్చు కావండి ప్రియ దేవుని బిడ్డలారా. ఆయన యందు నమ్మకత్వం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి, విధేయత చూపాలి. పిల్లలు సంపూర్ణంగా మన యొక్క నమ్మకం ప్రభు మీదే పెట్టుకుంటే ఆయన మన పక్షంగా సాక్ష్యం పలుకుతాడు. ఆయన పరము నుండి సాక్ష్యం పలుకుతాడు. పిల్లరా, ఎవరైనా పై అధికారి వచ్చి నీ పక్షంగా మాట్లాడితే మరి ఖచ్చితంగా ఆ యొక్క సమస్య తీరవలసిందే కదా. ఈ లోక సంబంధంగా హై పొజిషన్స్ లో ఉన్నవారు నీ పక్షంగా వ్యాజ్యమాడితే ఎంత న్యాయం జరిగితే, పరమందున్నవాడు సమస్తానికి న్యాయకర్తైన దేవాతి దేవుడిని పక్షంగా ఉంటే ఇంకా ఎంత సులువుగా మరి ఆ సమస్య తీరుతుంది, ఆలోచించేయండి. కాబట్టి పిల్లలు, ఏ నిందలకి భయపడవద్దు. నిందారహితంగా జీవించడానికి మాత్రం ఇష్టపడాలని చెప్పేసి ఆ ప్రకారంగా బ్రతకటానికి మనల్ని మనం సరి చేసుకుంటూ ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృపచేత మనల్ని నడిపించి నీ పక్షంగా ఉండి న్యాయం తీర్చి కృప చూపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. పిల్లల, యిర్మీయా గ్రంథం 33 అధ్యాయం 14 వచనం, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. దేవునికి స్తోత్రం కలుగును గాక. విన్నారు కదా పిల్లల, ప్రభు ఏం వాగ్దానం చేస్తూ ఉన్నారో ఆ వాగ్దానం అన్ని నెరవేరే దినాలు వస్తా ఉంటాయి. కాబట్టి నువ్వేమీ భయపడవలసిన పని లేదు. సంపూర్ణంగా ప్రభు మీద ఆధారపడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మమ్మల్ని దర్శించి దీవించండి. కృపలో జ్ఞాపకం చేసుకుని భద్రపరచమని ప్రభు నువ్వు ఇచ్చిన మాటను బట్టి వందనాలు నాయన. నువ్వు మా పక్షంగా ఉన్నావు, నా పక్షంగా ఉన్నవాడవు నాయన, గొప్పవాడవు, ఉన్నతుడవు, శ్రేష్ఠుడవు ప్రభు నాయన. నువ్వు మాకుండగా ప్రభు ఈ లోకంలో ఉంది ఇది మాకు అక్కర్లేదు. మేము దేనికి భయపడం తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. గొప్ప నిరీక్షణతో మా బిడ్డల ముందుకు సాగడం సహాయం చేసి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి, న్యాయం యథార్థత కలిగి ఉండడానికి సహాయం చేయండి నాయన. నాయన ప్రస్తుతం ప్రభు నాయన ఎన్నో నిందల్లో, అవమానాల్లో నాయన తండ్రి, బాధల్లో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు నా పక్షంగా ఎవరుంటారని చెప్పి నాయన ఆయన కృంగిపోతున్న బిడ్డలతో నువ్వు మాట్లాడమని వేడుకుంటున్నాను. అది రోగమే కావచ్చు, సమస్య కావచ్చు నాయన, తండ్రి లోక పరిస్థితులే కావచ్చు, మరి ఏదైనప్పటికీ నీ ప్రభా నువ్వు మా పక్షంగా ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు. అందుకే నిన్ను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. ఆయన బిడ్డలను బలపరిచి నడిపించమని ప్రభా. లోకంలో యుద్ధాలు జరుగుతున్నాయి ప్రభా నాయన, భయంకరమైన పోరాటాలు ఉన్నాయి ప్రభా. నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా.
నీతి న్యాయాల వైపు మీరు వ్యాజ్యమాడే దేవుడుగా ఉన్నావు తండ్రి నాయన. న్యాయాన్ని గెలిపించండి, నీతిని గెలిపించండి నాయన. నీ ప్రజలతో మీరు నడిపించమని ప్రభువా నాయన, నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. ఆమేన్. Have a great day. God bless you all.